అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఒకరోజు తెల్లవారుజామునే గోవులు వచ్చేస్తాయండి. పిన్నిగారు వచ్చి ఇట్లా గేట్ తీస్తారు. ఇంకా ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు, గోవులు వస్తాయి అనమాట. ఈ గోవు ఈ మధ్య రావట్లేదు. దీనికి ఒళ్ళంతా కొంచెం చిన్న బొబ్బల్లాగా వచ్చి ఉంటాయి కదా, అది చాలా రోజుల తర్వాత వచ్చింది అని అనుకుంటున్నాను. ఉదయమే ఇలా గోవులు వస్తే నా దినచర్య చాలా హ్యాపీగా ప్రారంభమైనట్లు అనిపిస్తుందండి. చూడండి, ఎగ్స్ ఉడకేసుకుంటున్నాడు. వచ్చిందా? చూపించాలా?
వచ్చింది వచ్చింది.
ఈ ఎగ్స్ ఉడకేసుకునేది చాలా ఈజీగా ఉంటుందండి. మనం చూపించాను అనమాట ఎట్లా పెట్టాలన్నది. వైట్ది కాదు, ఇదేనా? అదే అదే చూడు, నీకు లైట్ వెలుగుద్దిగా. అదే, అది కాదు, ఇటు పక్కదే. అది కట్టే.
ఇది మెజర్మెంట్ కదా.
అవును, దాన్ని నీళ్లు పోస్తే సరిపో. ప్రేమ గ్రౌండ్కి వెళ్ళిన తర్వాత ఇక ముగ్గు వేయటానికని వచ్చానండి. ఏమండి, మొన్న ఎర్ర రాళ్లతోటి కళ్ళాపి చల్లాను అని పెడితే అలాంటిది ఏమీ చల్లొద్దమ్మా, కెమికల్స్ కదా అవి అన్నారు. ఆ రాళ్లే కదండి అవి, నాకు తెలియదు అవి కెమికల్ అని అనుకోవట్లేదు. జేగురు అంటారు కదా, జేగురు రాళ్ళు, వాటితో కల్పించి చల్లాను అనమాట. మళ్ళీ మన వాళ్ళు అలా కామెంట్ పెట్టేసరికి ఇంకా మళ్ళీ నేను ఆ ఎర్ర నీళ్ళు కల్పించలేదు, మామూలుగా నీళ్ళే జల్లిస్తున్నాను అనమాట. ఆవు పేడ కావాలంటే తెప్పించుకుని ఆవు పేడ నీళ్ళు కూడా చల్లొచ్చు అనుకోండి, కానీ పేడ తీసుకురావటం ఇదంతా కూడా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. రెడ్గా ఉన్న వాకిలి బాగుంటుందనే ఉద్దేశంతో హైదరాబాద్ నుంచి తెచ్చుకున్న ఆ ఎర్ర మట్టి రాళ్ళండి అవి, అంతే. మీకు తెలుసా అండి అది కెమికల్ అంటారా లేకపోతే రాళ్ళ? మామూలు రాళ్లే అయితే ఇంకా కొద్దిగా ప్రతిరోజు కూడా వేయిద్దాం, రోజుడిసి రోజన్నా అని అనుకుంటున్నాను. అది తెలిస్తే కనుక చెప్పండి. ఏమండి, అన్నిటికీ మించి మిమ్మల్ని ఒకటి అడుగుతానండి. గార్డెన్లో చక్కగా మొక్కలన్నీ బాగా వస్తున్నాయి, మందార పువ్వులు ఇవన్నీ బాగా పూస్తున్నాయి. మరో పక్క గార్డెన్లో చెట్టు ఒకటి ఎండిపోతూ వస్తుందండి. అది ఏమైందన్నది తెలియట్లేదు. పోన్లే ఆ చెట్టుకి ఏదో అయినట్టుంది అని అనుకుంటే దాని పక్కది కూడా అలానే సేమ్ ఎండిపోతూ ఉన్నదనమాట. అది చూపిస్తాను, మీకు ఎవరికన్నా తెలిస్తే తప్పకుండా చెప్పండి. ఎందుకంటే ఎంతో ఇష్టంగా తెచ్చుకున్న మొక్కలండి ఇవన్నీను. అది ఒక్కొక్కటి అలా ఎండిపోతూ ఉంటే మాత్రం ప్రాణం ఉసూరుమంటూ ఉంటుందన్నమాట. ఇది చూడండి, చక్కగా రెండే మల్లె పువ్వులు పూసినాయి, అయినా ఎంత సువాసన గుబాళింపు అనమాట, అంత బాగా వస్తుంది. అట్లనే మందార పువ్వులు కూడా చాలా పూస్తున్నాయండి. అంటే అది సీజనల్గా పూస్తున్నట్లుగా పూస్తున్నాయి. ఒక పది రోజులు బాగా పూస్తాయి, తర్వాత ఒక రెండు పువ్వులు మూడు పువ్వులు అట్లా పూస్తూ ఉంటాయి అన్నమాట. మొత్తానికి పువ్వులైతే బాగానే పూస్తున్నాయండి. రామకృష్ణని దుంపల్లో తెచ్చిపెట్టమన్నాను. ఏంటయ్యి కలువ దుంపలు ఇలా ఉంటాయి అన్నమాట.
ఒకసారి ఆఫ్ చేయండి.
ఇదిగో ఇలా ఉంటాయి అన్నమాట కలువ పువ్వుల దుంపలు. ఇవి కావాలంటే పంపిస్తున్నాడు కూడా అని అందరికీ.
ఆ! అవును మేడం.
మీకు ఎవరికన్నా కావాలన్నా పంపిస్తాడండి రామకృష్ణ. టబ్బుల్లో వేసుకోవచ్చు మనం చక్కగాని. ఈ నాటు కదా మనకి మామూలు మొక్కలు అమ్మే చోట నర్సరీల్లో దొరికేవి కొద్దిగా ప్రాసెస్డ్గా ఉంటాయి. ఇవి ఏంటంటే నాటుయి, ఎట్లయినా బతికేస్తాయి అన్నమాట. మీకు ఎవరికన్నా కావాలన్నా తెప్పించుకోండి.
అవునండి. అవైతే మెయింటెనెన్స్ ఉండదండి ఉంటదండి. దీనికి మెయింటెనెన్స్ ఉండదండి మేడం.
వీటికి మెయింటెనెన్స్ ఉండదు, నాటుయి కదా, అంటే చాలల్లో బ్ర దొరికేవి అన్నమాట.
ఆ! బ్రతకగలవు.
చాలల్లో బ్రతికేవి కాబట్టి పెద్ద మెయిన్ మెయింటెనెన్స్ ఉండదు. నేను తెచ్చిపెట్టమని అడిగానండి. మనకి తోటలో చలమలు ఉన్నాయి కదా, ఆ చలమల్లో వేయిద్దాము నని. కానీ ఎప్పుడు వెళ్తామో తోటకి, తను తీసుకొచ్చాడు కదా. మన ఇంట్లో టబ్బులు ఉన్నాయి, అందులో వేయించేస్తానండి. వే వేసేయి బాబు.
ఆ! సరే మేడం.
రెండు రంగులా?
ఆ! ఇవేమో వైట్ అండి. ఇవేమో రెడ్ కలరు.
ఓకే.
ఇలా ఉంచేసుకోవచ్చు.
ఇదిగోండి మనకి ఇక్కడ టబ్బులు ఉంటాయి రెండు. ఈ టబ్బుల్లో వేసేస్తాను అన్నాడు అనమాట. అలా అలా వేసేయటమేనా అయ్యా?
ఆ! లేదండి. మనం నాటుకోవాలంటే ఇలా లోపలికి నాటుకోవాలి. అంటే మీరు ప్రస్తుతానికి స్టోర్ చేసుకోవడానికే కదండీ. మళ్ళీ నాటారనుకోండి ఆ!
బతికుంటాయా అలా అయితే?
బ్రతికే ఉంటాయి.
సరే.
మళ్ళీ లోపల నాటిన కాడి నుంచి మొత్తం ఏర్లు పూసుకుపోతాయి. మళ్ళీ తీస్తే చనిపోతాయండి. ఇలా ఉంటే ఏం కాదు తీయడానికి.
అవునా, సరే. కొంచెం అలా మట్టిలోనే పెట్టుంచు, ఎప్పుడు వెళ్తామో తెలియదు
అదేలెండి.
తోటకి. ఏమో ఈ ప్రేమ్ బాబు ఎప్పుడు అంటాడో మరి, బిజీగా ఉంటున్నాడు కదా కొంచెం.
హుహు.
అదేమో రెడ్డా వైట్?
ఆ! ఇవి రెడ్ అండి. అవి వైట్.
ఇవి రెడ్. ఓకే, అందులో ఒకటి వేసేసి.
ఏండి ఆల్రెడీ
అప్పుడొకటి అప్పుడొకటి పోస్తున్నాయి అయ్యి.
ఆ! ఎండుంటే చాలా బాగా పుడతాయి మేడం.
ఆహా, అవునా?
ఎండే మెయిన్ వీటికి.
ఎండ ఉండాలంటండి టబ్బులకి.
డే అంతా
ఈ మధ్యలోదైతే అసలు మొత్తానికి పోయింది.
ఆ! ఇదండి.
నా తులసమ్మ పక్కన ఇక్కడ లక్ష్మణ ఫలం చెట్టు అని కూడా మీరు చెప్పారు, గుర్తుందా అండి? ఓ చెట్టు ఇంత చిన్న కాయలు కాస్తే కూడా పెట్టాను. అది ఏమైందో తెలియదండి, ఇలా మొత్తం ఎండిపోయింది. ఇగో అక్కడ ఒక్క చోట మాత్రం నాలుగు ఆకులు పచ్చగా ఉన్నాయి. అసలు మొత్తాన్ని ఈ చెట్టు అంతా ఎండిపోయింది. సరే ఇదేదో అయ్యింది ఇలాగా అని అనుకున్నాను, కానీ ఇది చూడండి, దీని పక్కంది ఇదేదో చెట్టు అనమాట. నర్సరీ వాళ్ళు ఇచ్చిందే ఏదో చెట్టు అండి, ఇది కూడా తెలియదు. ఇది కూడా అలాగైపోతుందండి. అంటే పక్కనే ఇదిగోండి సీతాఫలం రామాఫలం చెట్లు ఉన్నాయి. ఇవి ఇంత చక్కగా పెద్దగా పెరుగున్నాయి అన్నమాట. ఇవి ఎక్కడ దెబ్బతినేస్తాయో అని చెప్పి నాకు కొంచెం కంగారుగా ఉన్నదండి. భూమిలోనే ఏదో అయ్యి ఉంటుంది ఉందండి నాకు. మీకు ఎవరికన్నా తెలుసా? ఏమన్నా తెలుస్తా అండి? తెలిస్తే కనుక తప్పకుండా చెప్పండి ఏం చెయ్యాలో. ఇది రామాఫలం సీతాఫలం చెట్లు అనమాట. ఈ చక్కగా పెద్దగా ఉన్నాయి కదా, ఈ చెట్లకి ఎక్కడ పాకేసి ఇవి కూడా ఇలాగ అయిపోతాయి ఏమోనని కంగారు వస్తుందండి. చూడండి మాను చక్కగా ఇంత లావు అయ్యి ఉన్నది. ఇదిగోండి ఇంత లావు మాను అయ్యే అయ్యింది.
ఇవి రెండు ఎందుకు ఇలా అయినాయో కొంచెం మీకు ఎవరికన్నా తెలిస్తే చెప్పండి. ఏం చెయ్యాలో నాకు అర్థం కావట్లేదు. ఇంకా పీకేయాలంటారా? అది ఎండిపోయిందా? ఆ చెట్టు తీసేయటమేనా? ఇది కూడా అలా అయిపోయింది. కొంచెం మన ఫ్యామిలీలో ఎవరికన్నా తెలిస్తే చెప్పండర్రా. ఇటు చూడండి, ఇటు వంకాయ కాసింది ఒకటి, ఎండిపోయింది వంకాయ, పండిపోయింది. అది ఎక్కడో ఆకుల్లో ఉన్నట్టున్నది, చూడలేదు, పండిపోయింది. ఇగోండి, ఈ రోజున రామకృష్ణ సపోటాలు తెచ్చిపెట్టాడండి, సపోటా పళ్ళు. ఏం చెప్పొద్దండి అని అని అంటాడు, ఫీల్ అయిపోతూ ఉంటాడు అనమాట రామకృష్ణ. అయ్యో ఇదేమన్నా పెద్ద విషయమా అండి, వద్దండి వీడియోలో చెప్తారా వద్దండి అంటూ ఉంటాడు అనమాట. పాపం ఎంతో ప్రేమగా సపోటాలు తెచ్చిపెట్టాడు. ఏమండి సపోటాలు అంటే గుర్తుకొచ్చింది, మొన్న వైజాగ్ నుంచి వస్తా దారిలో సపోటా పళ్ళు కొనుక్కున్నానండి, సింహాచలం అవతల. ఆ ఏం సపోటాలండి అసలు, గట్టిగా ఉండి రుచి పచి లేదనమాట. కేజీ యాభై రూపాయలకి కొనుక్కున్నాను.
ఎన్ని వచ్చినాయి?
వచ్చినాయి, రావటం ఒక డజను పదమూడో ఎన్నో వచ్చినాయి. కానీ ఒక్కటి కూడా ఇట్లా నోట్లో పెట్టుకోవటానికి అవలేదండి, నాకు నచ్చలేదు, అంత స్వీట్నెస్ లేదనమాట. అదే అసలు ఈ సపోటా పళ్ళు ఉంటాయండి మా సైడ్ చాలా బాగుంటాయి. అందున రామకృష్ణ వాళ్ళ ఏరియా పెన్నాడ వెంపు, వంకాయలపాలెం పెన్నాడ ఇటు వెంపు భలే రుచిగా ఉంటాయండి.
ఎన్నాడా
అంటే నేలను బట్టి రుచి వస్తుంది అనమాట. ఏమంటే మెత్తంది ఒకటి ఇవ్వండి. ఈ యొక్క టూ డేస్లో ముగ్గిపోతాయి. వీటిల్ని పాల సపోటాలు అంటారండి, మీకు తెలిసే ఉంటుందిలేండి. కొన్ని కొన్ని చోట్ల బర్రె సపోటాలని అవి దొరుకుతాయి, ఇవి పాల సపోటాలు అన్నమాట. ఇవే కలర్లో ఉంటాయి అన్నమాట, మెత్తగా ఉంటాయి ఇవి. మెత్తబడ్డ తర్వాత అంటే పండిన తర్వాతే తినాలి ఇవి. ఇంకో చూడండి, ఇలాగా ఈ పీచ్ కలర్లోకి వచ్చిన సపోటాలు చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట అండి. ఇవి గట్టిగా ఉన్నాయి కదా, కొంచెం కొద్దిగా మెత్తగా ఉన్నాయి. బాగా ముగ్గాలి అంటే ఇలా ఓ డబ్బాలో పెట్టేసేసుకున్నాం అనుకోండి, ముగ్గిపోతాయి ఈజీగా. ఒక news paper, brown paper, brown paper వేస్తే ఇంకా త్వరగా ముగ్గుతాయి అన్నమాట అండి. అరటిపళ్ళు కానీ ఏ అయినా సరే బ్రౌన్ పేపర్ వేస్తే త్వరగా ముగ్గుతాయి అని అంటారు కదా, అలాగా
గట్టిగా ఉన్నాయి పెట్టు.
గట్టిదే.
అడుగు.
పెట్టండి. ఇదిగోండి డబ్బా నిండా పట్టినయి. అది పెట్టేయండి. మడతేసి మడత పెట్టి మడత పెట్టి పెట్టేయి. ఓకే, అంతే ముగ్గిపోతాయి. పిల్లలు వస్తే ఎంత సంతోషపడిపోతారో. వాళ్ళకి ఈ సపోటా పళ్ళు ఇలాంటివి దొరకవండి, తెగ ఆనందపడిపోతారు. ఇందులో కూడా ఉన్నాయండి. ఇదిగోండి అంబలి కాసేసుకున్నాము. ఈవేళ వరమ్మ సెలవు అనుకుంటా, ఇంకా రాలేదు. ఇంత టైం అయినా రాలేదండి. ఈవేళ ఏంటో పని అవ్వట్లేదు పట్టాను నాకు. కొంచెం అంబలి మాత్రం ముగ్గురం మూడు గ్లాసులు తాగేస్తాం అనమాట అండి. ఇదేమో వరం కనమాట. కానీ వరం రాదనుకుంటా, ఎవరు వస్తే వాళ్ళకి ఇచ్చేసేస్తాము. వరం రాలేదు. నర్సమ్మ, నర్సమ్మ అంబలు తాగుతావా? చూడండి గొట్టం ఎవరిస్తారు, నీ పెళ్ళాం ఇస్తుందా అంటారు. ఇదిగో పోన్లేని అంబలు ఇచ్చింది కాకుండా మళ్ళీ గొట్టం ఎవరిస్తారు, నన్ను దెబ్బలాడుతున్నారు చూడండి మీ అంకుల్ గారు.
పది సేవ అమ్మా, పది సేవ.
ఆ పసిసేవే
మేము మేము బతికిచ్చావు ఈ నాకతేంటి
ఉండు, ఈ పతికిచ్చానంట, ఈయన గతి ఏంటి అంట. బాబు ఉంది బాబు తెస్తానుండు. ఓ చేత్తో ఫోను ఓ చేత్తో గ్లాసు పట్టుకుని వచ్చాను. ఏమండి నాకేమైనా కెమెరామెన్ ఉన్నారా అండి? నేనే తీసుకుంటాను కదా. ఏ నీకు కాదు ఇది, నర్సమ్మకే. ఇదిగోండి ఈ ఆకలి రాజ్యం ఇచ్చేంతవరకు అలా ఎదురు చూస్తూ ఉంటుందన్నమాట.
మరి మనం అయిపోతే మనం అలాగే చూస్తాం కదండి. ఆకలి రాజ్యం అంటే వర్కౌట్ చేసి ఇవన్నీ చేసి తినకోకుండా కూర్చుంటే ఎలా కుదురుతుంది?
నా బాబే తాగు తాగు. పొద్దున్న గింజలు ఉడకబెట్టిచ్చామా, కోడిగుడ్డు ఉడకబెట్టిచ్చామా? కోడిగుడ్లు తనే ఉడకబెట్టుకుంటున్నాడండి, వచ్చేసింది పిల్లోడికి. పొద్దున్నే వర్కౌట్లకి వెళ్ళి వస్తాడుగా, గింజలోను స్ప్రౌట్స్, వెజిటబుల్స్, కోడిగుడ్లు తింటాడు. ఇడ్లీ వేసాను, మేము ఇడ్లీ తిన్నాము, తను ఒక రెండు ఇడ్లీనే తిన్నాడండి. అంబలి మాత్రం అందరం తాగేస్తాం. ఇదిగోండి పదకొండు దాటిపోయింది, ఇంత మటుకు రాలేదు. అందరి వరం రాలేదు.
ఇది ఎక్కడ పెట్టామమ్మా మేము? ఎరా, ఇది ఎక్కడ?
అటు తాళం తీయండి, నర్సమ్మ అంట్లు తోముద్ది. ఇదిగోండి అంట్లన్నీ ఇంకా అట్లా సందులోనే ఉన్నాయి. నర్సమ్మ దోమాలిక.
ఈ కీ హోల్డరు మొన్న నర్సన్పేటలో నచ్చి తీసుకున్నానండి. బుజ్జి వినాయకుడు బాగున్నాడు కదా అని చెప్పి. దీన్ని ఎక్కడ పెడుతున్నానో తెలుసా అండి? మాకు దీన్ని ఏమంటారు, స్విచ్ బోర్డ్ అంటారు కాదు, ఏమంటారు ప్రేమ, ఇది కరెంట్ ఇవన్నీ ఉంటాయి కదా, అది మొత్తం తీసి చూపించు ఒకసారి.
ఇది మెయిన్
మెయిన్ మెయిన్లు అన్నీ ఉంటాయి చూడండి, అదనమాట. ఇట్లా ఇట్లా ఉంటాయి కదా, అది వేసే ఇలా ఉంటుంది. అందుకని దీనికి తగిలిద్దాము అని చెప్పి ఇలాంటి వాటికి తగిలించడానికి పిన్స్ బాగా పనిచేస్తాయండి. ఈ అమెజాన్ నుంచి తెప్పించాను అనమాట. మనం ఎక్కడైనా చక్కగా అతికించేసుకోవచ్చు, గట్టిగా ఉంటాయి అనమాట. పెట్టు బాబు, జస్ట్ అంతే, కరెక్ట్గా సరిపోయింది చూడండి, బాగున్నది కదా.
పర్ఫెక్ట్.
అంటే అది ఎట్లానో అది తెల్లగా ఉన్నది పెడదాము అని అనుకున్నాం అనమాట. ఈ మూలన కీస్ తగిలించుకోండి బాబు, తగిలించుకోండి.
ఇది ఫ్యాషన్ ప్లస్ అండి, యాంటిక్.
ఫ్యాషను ఓకే, ఈ చివరన పెట్టు.
ఇది బుల్లెట్,
బుల్లెట్ ఓకే,
ఇది బైసికిల్ సైకిల్ది,
సైకిల్ది ఓకే.
ఇది ఒక తాళం, ఇది ఒక తాళం.
ఇది రెడ్ది ఏంటి రాసుంది?
ఇది యాక్చువల్గా మొన్న రైడ్కి వెళ్ళాం కదా ఒరిస్సాకి, అప్పుడు రై రైడింగ్ విత్ అని చెప్పేసి ప్రైడ్ అని వాళ్ళు ఒకటి ఈ కీచైన్ కాంప్లిమెంటరీగా ఇచ్చారన్నమాట.
Pride, riding with pride, Sunrisers.
Sun Risers club Rajahmundry వారు. బాగుంది, వెరీ నైస్.
ఇంకో ఈ బైక్ది వచ్చి తాళం ఉండదు కదండి, దాని తాళం ఉండదు, స్క్రీన్ మీద నెంబర్ నొక్కటమే. కారు అంటారా ఇక్కడ తగిలించము. బాగుంది కదండి ఇది, నాకు బాగా నచ్చిందండి. ఇదంతా వన్ ఎయిటీ రూపీస్ అండి అంతే. ఒక్కోసారి మనం షాపింగ్కి వెళ్ళినప్పుడు చిన్న చిన్న వస్తువులే మనల్ని ఆకర్షిస్తూ ఉంటాయి కదండి. అలాగే ఇది కూడా నాకు బాగా నచ్చిందండి. ఇవి మా మరిది గారు కీ చైన్లు తెచ్చిచ్చారు అనమాట. ఏదో ఎగ్జిబిషన్కి వెళ్ళారంటండి, హ్యాండీక్రాఫ్ట్స్ది. అక్కడ ఈ కీ చైన్లు అమ్ముతున్నారు అని చెప్పి తెచ్చారు. చూడండి, మన ఇంట్లో ఉన్న ఏనుగు బొమ్మలు, చిలక బొమ్మలు, తాళాలు తగిలిచ్చే కన్నా ఇవి తగిలిస్తే బెటర్ ఏమో. అంటే మామూలు కీ చైన్ల కన్నా వీటికి తగిలిస్తే బాగుంటాయేమో అని అనిపిస్తుంది తాళాలన్నీ. ఇవి చూడండి, కీస్ ఏమీ లేకుండా ప్రస్తుతానికి పెట్టాను, తర్వాత కీస్ తగిలించి తగిలిద్దాం. బాగుందండి ఈ కీ చైన్ హోల్డరు. ఇది నరసన్నపేటలో తీసుకున్నాను కదా, పెద్ద ఏం కాస్ట్ కాదండి, వన్ ఎయిటీ రూపీస్ అంతే. ఏదో డిఫరెంట్గా ఉందని చెప్పి తీసుకున్నాను అనమాట. లైట్ వెయిట్ కదా, ఇలాంటి దాని మీదకి తేలికపాటిది ఉండాలి, బరువుదైతే ఆగదు, అందుకని. ఇదండి తేలికపాటికి వేలాడుతూ ఉందన్నమాట ఇలాగా.